Hello dear friends, చాలా మంది అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏంజల్స్ ని ఏదైనా అడగొచ్చా? అనారోగ్యంగా ఉంది, రాత్రులు భయమేస్తుంది, చాలా ఇబ్బందుల్లో ఉన్న సపోర్ట్ ఎవరూ లేరు, ఒక్కదాన్ని ఇబ్బంది పడుతున్నా, నాకు ఎవరిని నమ్మాలో అర్థం కావట్లేదు, డబ్బు లేదు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాను, లేకపోతే ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంకా అనేక ప్రాబ్లమ్స్ లో కూరుకుపోయి చెడు శక్తులు నిలయంగా మారిపోయి ఉంటుంది ఆ ఇల్లు. ఆ ఇంట్లో ఎప్పుడు చూసినా విపరీతమైనటువంటి గొడవలు, ఆ టెన్షన్స్, సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు రావటం ఆ ఇంట్లో వస్తున్నాయి అంటే చెడు శక్తులకి తాండవంగా మారిపోయింది, నిలయంగా మారిపోయింది ఆ ఇల్లు అని అర్థం. అప్పుడు మీరు ఏంజల్స్ ని పిలవచ్చు. ఎలా పిలవాలి? ఏంజల్స్ ని రా అంటే వెంటనే వచ్చేవారు. మీరు ప్రశాంతమైన స్థితిలోకి మారిపోవాలని చెప్పాను. చాలా మందికి తెలియట్లేదు, కానీ రోజుకి చాలా మందికి మిరాకిల్ జరుగుతున్నాయి. నాకు చాలా మెసేజ్లు పెడుతున్నారు, వాయిస్ రికార్డులు కూడా పెడుతున్నారు, thank you చెప్తున్నారు. ఎందుకని? మీరు చెప్పబట్టి ఇలా పిలవాలి, ఇలా అడగాలని తెలిసింది. అంతకు ముందు మాకు తెలియలేదు. ఒకరికి కాలేజీలో ఫీజు కట్టాలి, హాల్ టికెట్ ఇవ్వట్లేదు వాళ్ళ అబ్బాయి కంటే, ఆయన కోరుకున్న వెంటనే ఒక వ్యక్తి కాల్ చేస్తే అసలు ఆ వ్యక్తి డబ్బులే ఇవ్వడు, అడిగితే ఎప్పుడు ఇవ్వడు, ఇవ్వని వ్యక్తి మాట్లాడుతుండగానే తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. సో ఇంకా చాలా విషయాలు జరిగింది. ఒక ఆమెకి 20 లక్షలు వచ్చినాయి, ఒక ఆమెకి ప్రాపర్టీ డాక్యుమెంట్స్ బ్యాంక్ వాళ్ళే ఇచ్చేశారు కట్టకుండా, ఇన్సూరెన్స్ యాడ్ చేసుకుని, ఇంకొకరికి అనేక రకాలుగా కొద్ది కొద్ది అమౌంట్లు మిరాకిల్ జరగటాలు చాలా చాలా జరిగినాయి, జరుగుతూనే ఉన్నాయి. అయితే మరి ఏంజల్స్ ని ఆకట్టుకోవాలంటే అనంత విశ్వశక్తి అండర్లో పనిచేస్తూ ఉంటే వాటికి స్వతంత్రంగా ఉండదు, యూనివర్స్ ఆదేశాల ప్రకారమే పనిచేస్తూ ఉంటాయి. అత్యంత పవర్ఫుల్ గల శక్తులు అన్నమాట దేవదూతలు అంటారు. మనం మన తెలుగు రాష్ట్రాల్లో, మన ఇండియాలో వేరే వేరే పేర్లు పెట్టుకుంటాం, కానీ వేరే వేరే పేర్లతో ఉన్న ఎవరు వేరు వేరు కాదు. దేవదూతలన్నా దేవతలన్నా ఒకటే, పేర్లు మనం మార్చి పెట్టుకుంటాం. ఇక్కడ అక్కడ వాళ్ళు ఒక పేరు పెట్టుకుంటారు. మీరు ఇక్కడ ఏ పేరైనా పెట్టుకోవచ్చు, మీరు పూజిస్తున్న దేవతనే ఏంజల్ కింద అనుకోవచ్చు. కాకపోతే పేర్లు మార్చుకున్నాం మనం ఇక్కడ అంతే. దేవదూతలు దేవతలన్నా ఒకటే, వాటికి మరణం ఉండదు. మీరు ప్రేమతో చాలా ప్రశాంతమైన స్థితిలోకి చేరుకుని మెడిటేషన్ స్థితిలోకి వెళ్ళిపోయి కామ్ అయిపోవాలన్నమాట. ఫస్ట్ మన మైండ్ సెట్ కుదరట్లేదు, కుదరకపోతే ఏం చేయాలి? కళ్ళుపుతో దిష్టి తీసుకుని పడేసేసి 3 సార్లు clock wise, anti clock wise 3 సార్లు అది బయట అవుట్ సైడ్ డ్రైనేజ్ లో పడేసేసి దూరంగా ఫ్రెష్ వాటర్ తో ఫేస్ వాష్ చేసుకుని రిలాక్స్ గా ఒక రూమ్ లో కూర్చోవాలి. ఎవరు డిస్టర్బ్ చేయనటువంటి ఒక బెడ్రూమ్ లోకో ఎక్కడికో వెళ్ళిపోయి ఒక రూమ్ లో ప్రశాంతంగా కూర్చోవాలి. కూర్చుని రిలాక్స్ రిలాక్స్ అని 3 సార్లు బాడీని, అన్ని కణాలను రిలాక్స్ స్టేజ్ లోకి తీసుకువెళ్ళాలి. అంటే ప్రశాంతమైన స్థితిలోకి ఈ బాడీ మొత్తం వెళ్ళిపోవాలి, ఆలోచనలు ఆగిపోవాలి. ఏంజల్స్ ని పిలవాలంటే ఆగిపోయి చాలా కూల్ గా రిలాక్స్ గా వెళ్ళిపోయి చిరునవ్వు రప్పించుకుని నిదానంగా మీరు పిలవాలి, డియర్ ఏంజల్స్, ఇప్పుడు నేనున్న పరిస్థితిలో నా సమస్య మీకు తెలుసు, ఈ ఇబ్బంది నుంచి ఖచ్చితంగా మీరు నాకు హెల్ప్ చేస్తారని, దీన్ని తీసేస్తారని నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. Thank you dear Nitika angel, dear angels అని కూడా పిలవచ్చు. అంటే మనీ కోసం నితికా ఏంజల్ గురించి చెప్పాం, వెల్త్ కోసం, ఆరోగ్యం కోసం, రక్షణ కోసం కూడా గార్డియన్ ఏంజల్స్ అని చెప్తే సరిపోతుంది. అన్ని పేర్లు పెట్టి పిలవటం కుదరదు కాబట్టి మీకు ఆరోగ్యం కోసం, రక్షణ, ఆ ఇంట్లో గందరగోళంగా కలలు వస్తున్నాయి, పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, ఏదేదో విపరీతంగా ఒకరు చెప్తుంటారు, పైన ఎవరో కూర్చున్నట్టు ఇబ్బందికరంగా ఉందని అంటున్నారు. కొందరు ఏంటంటే పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి, భయం వేస్తుందని అంటుంటారు, ఏదేదో చేస్తున్నట్టుగా అనిపిస్తుంది అన్నారు. ఇట్లాంటివన్నీ ఆగిపోవాలంటే ఇంట్లో నెగిటివ్స్ ఉన్నాయి అనమాట. అప్పుడు మనం ఏంజల్స్ ని పిలవాలి. ఈ కలలన్నీ ఆగిపోయి చెడంతా ఆ ఏంజల్స్ చూపు పడగానే ఆ చెడు శక్తులన్నీ స్మాష్ అయిపోతాయి ఆ ఇంట్లో కానీ బయట చుట్టుపక్కల ఏరియాలో కానీ. ఏంజల్స్ వస్తున్న సూచనకే అవి చాలా చాలా కొన్ని వేల కిలోమీటర్లు పారిపోతాయి. అంటే ఆ ఏంజల్స్ ఆ స్మెల్ అంత పవర్ఫుల్ గా ఉంటుంది అనమాట. అవి భరించలేవు. ఎందుకని? చెడు శక్తులు బ్యాడ్ స్మెల్ రిలీజ్ చేస్తుంటాయి. ఆ ఏరియా అంతా కూడా బ్యాడ్ గా వస్తూ ఉంటుంది. ఆ రూమ్ కూడా వాసన చెడ్డగా వస్తుంది. అంటే ఏంటి? చెడు శక్తులు ఉన్నాయి అన్నమాట. అదే ఏంజల్స్ ని పిలిచినప్పుడు ఏంజల్స్ చాలా సువాసన వస్తుంది. ఆ వాసన మనం ఎక్కడ కొనలేము. ఆ పెర్ఫ్యూమ్ అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది, మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది. నెగిటివ్ ఇమీడియట్ గా పారిపోతుంది. ఎందుకంటే ఆ శక్తి ముందు ఒక సెకండ్ పాటు, కనురెప్ప పాటు చెడు శక్తులు నిలబడలేవు, దరిదాపుల్లో కూడా ఉండలేవు, భయంతో వణికిపోతాయి, లేదంటే కాలిపోతాయి అన్నమాట. ఆ చూపుకి, అంటి చూపుకి, ఆ పవర్ కి స్మాష్ అయి మాడిపోతాయి అన్నమాట. అంత పవర్ఫుల్ ఏంజల్స్ అంటే ఏ శక్తి కూడా నిలబడలేదు. అంత పవర్ యూనివర్స్ ఆ ఏంజల్స్ కి ఇచ్చింది అనమాట. చాలా చోట్ల, చాలా దేశాల్లో ఒక హైవేలో ఒక రోడ్ల మీద ఒక ట్రక్ ఒక వ్యక్తిని గుద్దయిపోతే ఇమ్మీడియట్ గా జస్ట్ ఒక సెకండ్, అంటే మా సెకండ్ కూడా అనలేము, ఇంకా ఫాస్ట్ గా ఆ ఏంజల్ ఆ వ్యక్తిని తీసుకెళ్లి ఫుట్పాత్ మీద నిలబెట్టేస్తున్నాడు. ఈ డ్రైవర్ దిగిపోయి అక్కడ ఏం జరిగిందో, ఆ వ్యక్తి ఏదైనా అయిపోయాడని చూస్తూ ఉంటాడు. అంటే కొన్ని మిరాకిల్స్ ఎంత ఫాస్ట్ గా జరుగుతాయో. దీని అర్థం ఏంటంటే ఏంజల్స్ కి వాహనం అవసరం లేదు, రాకెట్ అవసరం లేదు, ఫ్లైట్ అవసరం లేదు. జస్ట్ మన ఆత్మ అయితే మనం పడుకుంటే ఈ ప్రపంచంలో కాదు వేరే గ్రహాల మీద కూడా వెళ్ళొచ్చేస్తుంది సెకండ్ స్పాట్ లో. అంటే దానికి సిల్వర్ లైన్ అని కనపడనటువంటి ఒక లైన్ ఉంటుంది మన ఆత్మకి మనకి. మరి బాడీని వదిలిపెట్టేస్తే మరి మన నుంచి వెళ్ళిపోతే మరణించినట్టు కదా అని చాలా మంది అనుకుంటారు. కరెక్టే, కానీ అది తెంపుకుంటే మరణించినట్లు లెక్క. యూనివర్స్ అనుగ్రహంతో ఒక సిల్వర్ లైన్ అనేది అది ఆత్మకి బాడీకి కనెక్షన్ ఉంటుంది అనమాట. అది కట్ అయితేనే మరణించినట్లు లెక్క అవుతుంది. కానీ అది కట్ కాదు. ఎప్పుడు కట్ అవుతుంది? విశ్వశక్తి ఆశీర్వాదాలతో ఆ బాడీ నువ్వు తెంచుకో అన్నప్పుడు మాత్రమే ఆ రిమోట్ కంట్రోల్ యూనివర్స్ చేతిలో ఉంటది, మన ఆత్మకి విశ్వానికి. ఆ ఆత్మని నువ్వు అది కట్ చేసుకో అంటే తెంచుకుంటుంది, అదర్వైజ్ ఎప్పటికీ తెంచుకోదు.
అంటే మనం పాజిటివ్ గా ఉంటే అంతులేని ప్రేమని రిలీజ్ చేస్తూ నాకు ఏంజల్స్ రక్షణగా ఉన్నారు, ప్రపంచం అంతా నాకు అనుకూలంగా ఉంది, thank you అంటూ ప్రేమను రిలీజ్ చేస్తే, మీరు ప్రేమను పొందాలనుకుంటే, ఏంజల్స్ ప్రేమను కూడా పొందాలంటే, విశ్వశక్తి యొక్క ప్రేమను పొందాలంటే, మీలోని ఆత్మని ఇంప్రెస్ చేయాలంటే మీరు కొత్తగా మారిపోవాలి. నిన్నటి దాకా ఈ క్షణం దాకా ఉన్న బాధలన్నీ వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేసి మీరు ప్రేమను పొందాలనుకుంటే ప్రేమను ఇవ్వడం ద్వారానే దాన్ని పొందగలమని మీరు తెలుసుకోవాలి. మీరు ప్రేమను ఇచ్చే కొద్దీ పుచ్చుకుంటారు. ప్రేమను ఇవ్వటానికి ఒకటే మార్గం, అది మీలో పూర్తిగా ఉన్న ఆత్మ ద్వారానే నింపుకోవాలి. మీరు ఒక అయస్కాంత క్షేత్రంగా మారే వరకు మీ ఆత్మ 7 మహానగరాలకు విద్యుత్ అందించేంత అయస్కాంత క్షేత్రం దాకా ఆ కాంతివంతం అయిపోయేంత వరకు ఆ ప్రేమను ఇస్తూనే ఉండాలి. అప్పుడు ఏ ప్రపంచంలో ఏ వస్తువు ఉన్నా సరే మీరు ఆకర్షిస్తారు అంటుంది యూనివర్స్. అంటే ఇవ్వడంలో ఉన్న ఆనందం పొందడంలో ఉంటుంది. చాలా మంది ప్రేమను ఇవ్వరు, ఘర్షణ ఇస్తారు, కోపాన్ని ఇస్తారు, పేదరికాన్ని మాట్లాడుతూ ఉంటారు. దాన్నే పొందుతామని సంగతి వారికి తెలియదు. కారణం ఏంటి? వారికి తెలియదు. వారు పడుతున్న ఇబ్బందులు, వేదన ఆ విధంగా వాళ్ళని డిప్రెషన్ లో తీసుకువెళ్తుంది. ఆ చెడు శక్తులు ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోవటానికి నెగిటివ్నే మాట్లాడిస్తారు చూడండి. అంటే డబ్బు గురించి ఉన్న బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఆ విధంగా వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ముఖ్యమైనటువంటి అంశాలు, ప్రేమ యొక్క ఆకర్షణ శక్తి ప్రపంచంలోని డబ్బును అంతటిని నడిపిస్తుంది. ఎంత డబ్బు కావాలన్నా సరే ఈ దేహం అనే దానిలో ప్రేమ నింపితేనే డబ్బుని ఆకర్షిస్తుంది. చాలా మంది ఏమి నింపుతున్నారు? ముఖ్యమైనటువంటి సూత్రాలు చెప్తున్నాను. ప్రేమను నింపట్లేదు, ఘర్షణని, కోపాన్ని, పేదరికాన్ని నింపుతున్నాం. మరి మేము పేదరికంలో ఉన్నాం కదా సార్, ఏం చేయమంటారు చాలా మంది. కరెక్టే, సిచ్యువేషన్ మార్చకపోతే మరి అది రాదు. మీరే మీ బాడీలో ప్రతి అవయవానికి ఆ ప్రేమను అందించినప్పుడు, డబ్బు ఉందనే ఆ నమ్మకాన్ని నింపినప్పుడు, సడన్ గా మీకు కొంత డబ్బు వస్తే మీరు ఎలా బిహేవ్ చేస్తారు? దాన్ని ప్లే చేయాలి. నిజంగా వచ్చే అనుభూతినన్నా కనీసం ఆ ఊహలనన్నా రిలీజ్ చేయాలి. మీరు ఎంతసేపు ఏం చెప్తున్నారు? నా దగ్గర డబ్బు లేని మాట వాస్తవమే కదా, వాస్తవమే. ఆ లేనితనాన్ని కోరుకుంటే ఆ లేనితనాన్ని ప్లే చేయాలి. 24 గంటలు చాలా మంది అదే మాట్లాడతారు. ఏమని? అప్పులు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, లోన్లు ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇదంతా ఏంటి? వ్యతిరేకత, పేదరికాన్ని పెంచే మాటలు. ఆ ప్లేస్ లో కొద్దిసేపు అది ఆపేసి, నిజంగా సడన్ గా డబ్బు వస్తే మీ మైండ్ ఎలా అనిపిస్తుంది? ఆ ఆలోచనలు నింపమని ఇక్కడ అర్థం, లా ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ మీరు ఆ ప్రేమను ప్రసరిస్తే మీరు డబ్బుని ఆకర్షిస్తారు. మీ దగ్గర చాలా, నా దగ్గర డబ్బే లేదు, చాలా ఇబ్బందిగా ఉంది అని మీరు అంటున్నప్పుడు ఆ లేని స్థితినే కొండలేక పొందుతారు. రెండో పాయింట్ అది. మూడో పాయింట్, ప్రేమే డబ్బుని ఆకర్షించే శక్తి.
అదే డబ్బుని నిలిచి ఉంచే శక్తి ఆ ప్రేమ మాత్రమే. ఇది మూడో పాయింట్. ఫోర్త్ పాయింట్, మీరు ఖర్చు చేసేటటువంటి ఆ ప్రతి సమయంలోనూ ఆ బిల్లు చెల్లించేటప్పుడు చాలా ఇష్టంగా thank you అని చెప్పి ఆ బిల్లు చెల్లించినప్పుడు వందల రెట్లు తిరిగి మీకు వస్తుంది. అది ఫోర్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ ఏంటి? మీరు డబ్బు అందుకుంటున్నప్పుడు కూడా ప్రతిసారి thank you చెప్తూ ఆ డబ్బుని అందుకోవాలి, ప్రేమగా ముద్దు పెట్టుకోవాలి. డబ్బు వచ్చినప్పుడు మీ దగ్గరికి ఆలింగనం చేసుకోవాలి. ఇది ఐదో పాయింట్. ఆరో పాయింట్ ఏంటి? మీ చేతికి ఎంత చిన్న అమౌంట్ వచ్చినా సరే, దీనికి ఏం చెప్తాను thank you, కొంచెమే వచ్చిందని చాలా మంది నిరాశ చెందుతూ ఉంటారు. ఆ కొంచానికే కృతజ్ఞతలు చెప్తూ దానికి ముద్దు పెట్టుకుని తీసుకున్నప్పుడు అది కొండంత పెరుగుతుంది డియర్ ఫ్రెండ్స్. అట్లాగే ఏడో పాయింట్, మీరు డబ్బు గురించి మంచి ఆలోచన చేయాలి. డబ్బు గురించి చెడుగా ఎవరి దగ్గర మాట్లాడకూడదు. ఆస్తుల గురించి కానీ డబ్బు గురించి కానీ అవేం చేసుకుంటాం, అవి ముఖ్యమా, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తామా, ఈ కబుర్లన్నీ వినటానికి చాలా బాగుంటాయి చూడండి. కావాలంటే ఇప్పుడు మీకు అత్యవసరమైంది, అనారోగ్యమైంది, ఎవరికి బాగాలేదు, కొన్ని లక్షలు కట్టాలి హాస్పిటల్లో. మరి ఇందాక అన్నాం కదా, ప్రేమ డబ్బులు ఏం చేసుకుంటాం, కొరుకు తింటామా, వెళ్ళేటప్పుడు తీసుకెళ్తామా అంటే ఇప్పుడు ఉన్నంతకాలం జీవించినంతకాలం వాటి అవసరం ఎన్ని అంత అవసరం ఉంది. ఉదయం పాల ప్యాకెట్ దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు మీరు కట్టాల్సిన ప్రతి బిల్లు, మీరు చెల్లించాల్సిన హౌస్ లోను, మీరు కట్టాల్సిన మీ పిల్లలకి కాలేజీలో స్కూల్స్ లో ఫీజులు, రోజువారీ ఆహారం, ఇంకా చాలా ఉన్నాయి అవసరాలు. ఆ కారులో డీజిల్, ఆ కారు ఈఎంఐ, ఫోన్లు, రీఛార్జీలు, ఇంకా చాలా చాలా పే చేయాల్సి ఉన్నాయి, గ్రోసరీస్ అన్ని. ఇవన్నీ ఎవరిస్తారు? డబ్బులు కొరుకు తింటామా, డబ్బు మనతో పాటు వచ్చిద్దా? ఈ డైలాగ్ అయితే చాలా బాగుంటుంది. కానీ అదే డబ్బు లేకపోతే ఒక రోజు గడిపి చూడు, ఒక్క రోజు గడిపి చూడు, ఒక బజార్కి వెళ్ళి చూడు. కబుర్లు అనేవి చాలా బ్యూటిఫుల్ గా చెప్పడానికి బాగుంటాయి, కానీ డబ్బు లేకపోతే ఏదొస్తుందో చెప్పండి. చాలా మంది ఎందుకు అలా చెప్తారు అంటే స్వార్థంతో చెప్తారు. వీళ్ళని మించి పై స్థాయికి ఎక్కడ ఎదుగుతారో, డబ్బు మీద ధ్యాస పట్టుకోవద్దు, డబ్బు ముఖ్యమా, వాటి మీద ఎక్కువ ప్రేమ పెంచుకోవద్దు అని చెప్తారు. ఎందుకని? వాళ్ళని మించి మీరు ధనవంతులు అయిపోతే వాళ్ళు తట్టుకోలేరు. ఇలా ఎదుటి వాడిని ఎదగనీయకుండా ఇటువంటివన్నీ చెప్తూ ఉంటారు. వాడు మాత్రం సీక్రెట్ గా చేయాల్సిన చేసేస్తూ ఉంటారు. మీ గుట్ట అంతా లాగుతారు, వాళ్ళది చిన్నది కూడా చెప్పరు. చూడండి, మీ చుట్టాల్లోని మీ కళ్ళ ముందే మీకు అనుభవాలు అయి ఉంటాయి. మీరేంటి బోలా శంకర్ లాగా వాళ్ళు అడిగింది మొత్తం చెప్పేస్తారు. ఇంట్లో ఉన్న ప్రతిదీ, అసలు చెప్పకూడని విషయాలు కూడా చెప్పేస్తారు. నేనైతే దాచుకోనండి అంటారు. మీరు మంచివాళ్లే, బోలా శంకరులే కాదంట్లా, కానీ అవతల వాళ్ళు మీలాగా వాడి గుట్టంతా మీకు ఇస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. మీ డేటా అంతా లాక్కుంటున్నారు, వాటి నుంచి వాళ్ళ డేటా ఇంత కూడా ఇవ్వట్లేదు.
అది వాళ్ళ తెలివితేటలు. ఇక్కడ ఎదుటి వాడిని ఎదగకుండా తొక్కేయటానికి కొంతమంది వాడే భాష అన్నమాట. డబ్బు మంచిది కాదు, ఆస్తులు ఏం చేసుకుంటాం, వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి అది వేరేగా మాట్లాడతారు. ఇదంతా నటించే మనుషుల మధ్య మనం జీవిస్తున్నాం. అందుకని విశ్వరహస్యాలను నిన్న మనం ఒక వీడియో చేసాం, ఎవరికి చెప్పకూడదని. ఇవన్నీ తెలియక చాలా మంది బాధలు పడుతూ ఉంటారు, ఎదుటి వాళ్ళ చేతిలో మోసపోతుంటారు, ఎదుటి వాళ్ళ చేతిలో రిమోట్ కంట్రోల్ గా మారిపోతుంటారు. వీళ్ళకి తెలియని కొన్ని పర్సనల్ విషయాలు వాళ్ళు చెప్పి వాళ్ళు అడ్డం పెట్టుకుని వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందుకనే చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ప్రతి ఒక్కళ్ళని నమ్మేసి బోళా శంకరులాగా అన్ని చెప్పేసి వాళ్ళ చేతిలో ఇరుక్కొని వాళ్ళు ఆడించినట్టల్లా ఆడాల్సిన పరిస్థితికి మనం వెళ్ళకూడదు. మీరు చాలా హ్యాపీగా సంతోషంగా జీవించాలి. ఈ అనంత విశ్వశక్తిలో ఉన్న ఏంజల్స్ ని మీరు ఒంటరిగా ఉండి బాధపడుతుంటే, భయపడుతుంటే చాలా ప్రేమగా కామ్ గా మారిపోయి ప్రశాంతమైన స్థితిలోకి చేరిపోయి, డియర్ గార్డియన్ ఏంజల్స్ నాకు రక్షణగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. నా చుట్టూ మీరు చాలా ఈ నైట్ అంతా, ఈ రాత్రంతా నాకున్న ఇచ్చడంతా తీసేసి నాకు రక్షణగా ఉంటారని ఆశిస్తున్నాను, ప్రేమిస్తున్నాను. Dear angels, guardian angels, thank you so much అన్నప్పుడు అక్కడ పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. సిచ్యువేషన్ మీ బాడీలోని పులకింత వస్తుంది, ఆటోమేటిక్ గా చెడు శక్తులు మాయమైపోతాయి. చాలా మంది భయపడుతూ ఉంటారు రాత్రులు, ఎందుకంటే డబ్బు లేనప్పుడు, అప్పులు ఎక్కువైపోయినప్పుడు ఆ నెగిటివ్ శక్తులు ఇంటి నిండా ఉన్నాయని అర్థం. అవేం చేస్తాయి? ఆ వ్యక్తుల్ని తీసుకెళ్లిపోవటానికి, ఆ వ్యక్తుల్ని ఇంకా డిప్రెషన్ గా మాట్లాడేలాగా, ఇంకా బాధల్లోకి వెళ్ళిపోయేలాగా, ఇంకా అనారోగ్యాలు వచ్చేలాగా వాళ్ళ చేత నెగిటివ్సే మాట్లాడిస్తా ఉంటాయి. చూడండి, కావాలంటే పాజిటివ్ ఒక్కటి కూడా మాట్లాడు, అయిపోయింది లైఫ్, ఇంకేముంది, కొలాప్స్ అయిపోయి, ఇవి ఏం మాట్లాడుతుంటారు చూడండి. వాళ్ళ నోటంట శుభం అనే ఒక మాట రాదు. కారణం అంతగా నెగిటివ్ వాళ్ళ ఇంట్లోను ఒంట్లోను ఆ సబ్ కాన్షియస్ మనసులో ఆ ఫ్రేమ్స్ రూపంలో ఏర్పడిపోయింది అనమాట. అది తీయటం మనం ఎన్ని టెంపుల్స్ తిరిగినా ఎక్కడికి పోయినా సరే పోవాయి. కేవలం గురువుల ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఆ రెమెడీస్ అన్ని పాటించి దాన్ని వదిలించుకొని ఆ కొత్త జీవితంలోకి అడుగు పెడుతూ అప్పుల నుంచి అన్నిటి నుంచి బయటపడి అద్భుతాలు సాధించవచ్చు. నితికా ఏంజల్ ద్వారా చాలా మందికి మిరాకిల్ జరిగాయి, ఒకటి రెండు కాదు. వారు రోజుకి ఎన్ని మెసేజ్లు పెడుతున్నారు, ఎలా అడగాలో మనం చెప్పాం. చాలా ప్రేమగా మారిపోయి, చాలా ఇష్టంగా, కూల్గా, ప్రశాంతంగా, టెన్షన్ జీరో అయిపోవాలి. ప్రేమను పెంచుకుని ఆ ప్రేమ ద్వారా thank you Nitika Angel, నాకు ఇంత డబ్బు ఇచ్చావు, ఈ హౌస్ లోన్ సమస్య తీరిపోయింది, లేకపోతే మీ పిల్లలకి ఫీజు కట్టాలి అది తీరిపోయింది, చెల్లించేసేలాగా నువ్వు సహాయం చేసావు, ఆ సమస్య నుంచి బయటపడేసావు, నీకు నా కృతజ్ఞతలు, thank you అంటూ రోజంతా ఎక్కువ సమయం చెప్తూనే ఉండాలి. కృతజ్ఞతల వల్ల, thank you చెప్పడం ద్వారా మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. వ్యతిరేకతను మూట కట్టుకోవటం ద్వారా, నెగిటివ్ మాట్లాడటం ద్వారా పేదవాళ్ళు అయిపోతాం, అనారోగ్య పాలవుతాం, తొందరగా వయసు అయిపోతుంది. వేరే ఎవరి గురించో మనం చెప్పుకోవటం, సాడీలు, ఇతర కుటుంబాలు జరుగుతున్న దాని గురించి వేస్ట్ గా మాట్లాడుకున్నట్టు అవుతుంది అనమాట. అంటే ఇది చెత్తతో సమానం.
ఎందుకని మనం పడేసే చెత్తతో సమానం. ఎందుకని వేరే ఇంట్లో ఏం జరుగుతుందో మనకెందుకు? దాన్ని నచ్చింది అనుకునే విషయం మళ్ళీ ఇంకొక ఇంటి గురించి మాట్లాడుకునేలాగా ఆ వ్యర్థ సంభాషణలు వస్తాయి. దానివల్ల మీకు ప్రయోజనం ఏమైనా ఉందా? అదే మీకోసం ఒక ఇల్లు కట్టినట్టుగా, ఒక కంపెనీ పెట్టినట్టుగా, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టుగా, చాలా డబ్బు ఉన్నట్టుగా, మీరు యంగ్గా, ఆరోగ్యంగా, అద్భుతమైన సౌందర్య రాశిగా, రాజకుమారులాగా, రాణిగా ఉన్నట్టుగా మిమ్మల్ని మీరు ఊహించుకుంటూ ఒక కొత్త జీవితాన్ని సృష్టించుకుంటూ మీకోసమే క్రియేషన్ బుక్ లో అత్యద్భుతంగా రాసుకుంటూ ఒక విలువైన వ్యక్తిగా, వెలకట్టలేనట్టుగా మీకోసం మీరు ప్రేమించండి. మిమ్మల్ని మీరు అద్దంలో మిమ్మల్ని మీరు పొగడండి. వేరెవరి కోసమో సమయం కేటాయించకండి. వేరే వాళ్ళని తిట్టడం కోసం కానీ, వేరే వాళ్ళ మీద గాసిప్ చెప్పుకోవడం కోసం కానీ, వేరే ప్రపంచంలో ఏం జరుగుతుందో వేస్ట్ సంభాషణ, పాలిటిక్స్ మీద కానీ, ఇది నచ్చలేదు అది నచ్చలేదు అని వ్యర్థపు మాటలు మాట్లాడకుండా మీకోసం మీ జీవితాన్ని అద్భుతంగా సృష్టించుకోవటం గొప్పగా మాట్లాడండి. ఏంజల్స్ ని పిలవండి, thank you చెప్పండి. గార్డియన్ ఏంజల్స్ నాకు ఎన్నో రకాలుగా మీరు సహాయం చేస్తున్నారు, మీకు నా కృతజ్ఞతలు, thank you, I love you guardian angels అని చాలా ప్రేమగా మీరు ఇష్టంగా చాలా చిరునవ్వుతో నిజమైన ప్రేమతో మీరు పిలవండి, మీకు అద్భుతాలు జరుగుతాయి. Thank you so much dear friends. మీ జీవితాల్లో మీరు కోరుకుంటున్న జాబ్ పొందాలి, మీరు కోరుకుంటున్న ఆరోగ్యాన్ని పొందాలి, మీ కుటుంబంలో మీ బిడ్డలు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో చాలా బాగుండాలని ప్రత్యేకంగా విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, 1-to-1 classes. ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్నా, నెగిటివ్స్ ఎక్కువైపోయి సూసైడ్ చేసుకోవటం, లేకపోతే క్షణికావేశంలో జీవితాన్ని కోల్పోవడం చాలా మంది చేస్తున్నారు. అలా కాకుండా ఆలోచించండి, ప్రతి దానికి మార్గం ఉంది. తాళం కప్ప తయారు చేశాక దానికి తయారు చేయకుండా అది తయారు చేయబడదు. అలాగే సమస్య ఉంది అంటే సమాధానం ఉంటుంది. అది దానికోసం మనం ఓపిక లేకుండా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఏదో తొందరపడి అన్ని ఇంకా తప్పులు చేస్తూ ఉంటాం, అవి ఎక్కువైపోతా ఉంటాయి. కాబట్టి ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేసి ముందుగా బుక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా క్లాస్ చెప్పడం జరుగుతుంది ఎక్కడున్నా సరే. Thank you, thank you, thank you.